అండి, ఇవాళ మనం మాట్లాడుకునేది వైస్సార్సీపీ లీడర్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారు. మొన్న ధర్మాన శ్రీనివాసరావు గారు, నిన్న పెండెం దొరబాబు, ఈవేళ ఆళ్ళ నాని, ఇలా వెళ్ళిపోవడంతో ఆ పార్టీ మీద నమ్మకం పోతుందని జనాలు అనుకుంటున్నారు. అలాగే మద్దాలగిరి ఎప్పుడు వెళ్ళిపోయారు, నెక్స్ట్ ఏమో కేఆర్ రోసయ్య గారు ఆయన వెళ్ళిపోయారు. అలా ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు తప్పుకోవడం వైఎస్ఆర్సీపీలో మనుగడ ఉండదు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. అలాగే ఇప్పుడు ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. అక్కడ 2014లో ఓడిపోయారు, 2019లో విజయం సాధించారు. ఆయన ఆరోగ్య శాఖ మంత్రి కింద కూడా చేశారు. ఆయన కూడా అక్కడ గ్రూపులు ఉండటం వలన దూలం నాగేశ్వరరావు గారు, నెక్స్ట్ జట్టి ఈ ఈ ఈ వర్గాలు ఉండటం వలన అధ్యక్షుడు జట్టికి ఇస్తారా దూలం నాగేశ్వరరావు గారు ఇస్తారా అన్న ఉద్దేశంతో ఆయన కూడా దూరంగా జరిగారు. అలాగే ఇప్పుడు ఉన్న అధ్యక్షుడిగా ఉన్న ఆళ్ళ నాని కూడా రిజైన్ పెట్టి క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు ఆయన చెప్పారు. అలాగే నెక్స్ట్ ధర్మాన ప్రసాదరావు గారు కానీ పెండెం దొరబాబు గారు జనసేనలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వైఎస్ఆర్సీపీ మీద నమ్మకం పోతుందని మనం అనుకోవాలి. ఎందుకంటే ఈ పార్టీలో ఉంటే మనుగడ లేదు, ఈయన మారలేదు, ఇంకా అలాగే ఉన్నారు అన్న ఉద్దేశంతో వీళ్ళంతా ఉన్నారు. అందుకనే వీళ్ళంతా వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నారు. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో 2-3లో ఇంకో పెద్ద తలకాయ వెళ్ళిపోతుంది అంటున్నారు కృష్ణా జిల్లాలో. మరి అది ఏమవుతుందో చూడాలి. ఎందుకంటే ఇలాగ వెళ్ళిపోతూ ఉంటే పార్టీ మనుగడ లేనట్టే అర్థం. ఎందుకంటే ఈ పార్టీలో ఉంటే మనం ఇంకా ఏమీ చేయలేం అన్న ఉద్దేశంలోనే ఉంటాం. అలాగే ఈయన తీరు మారిందంటే తీరు మారలేదు. ఎందుకంటే నిన్న అంబేద్కర్ గారి విగ్రహం విషయంలోనే చూసాం, ఆ పేపర్ ఎట్లా రాసిందో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీశారు, కానీ అక్కడ మొత్తం చేసేసినట్టు మహానుభావుడిది అన్నారు, కానీ ఏమీ కూడా జరగలేదు. అలాగే పార్టీ మీద నమ్మకం తగ్గుతుంది. ఎందుకంటే ఈస్ట్ వెస్ట్లో కనీసం పార్టీ జెండా పట్టుకుని బయట తిరిగి వ్యక్తి కూడా కనపట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ బొత్స గారు కానీ ఓడిపోతే ఇంకా చాలామంది రిజైన్ చేసే అవకాశం ఉంది. ఇదంతా ఆలోచిస్తుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీలో ఉంటే మనుగడ లేదన్న ఉద్దేశంతో ఉన్నారు.